క్రైస్తవులు టాటూ వేయించుకోవచ్చా? Can Christians get tattoos? మన కాలంలో చాలా ట్రెండింగ్గా అయ్యింది టాటూ. కానీ చాలామంది క్రైస్తవులు అడిగే ప్రశ్న, టాటూ వేయించుకోవచ్చా లేక బైబిల్ చెబుతుందా నో అని. ఇప్పుడు చూద్దాం. అసలు టాటూ ఎందుకు కావాలనుకుంటారు? టాటూ అంటే ఫ్యాషన్, ఐడెంటిటీ. కొన్నిసార్లు దేవుని పేరు కూడా వేసుకుంటారు. కానీ కొన్నిసార్లు సొసైటీలో ఇది స్టైల్ సింబల్ అయిపోతుంది. మరి బైబిల్ ఏమని చెప్తుంది? పాత నిబంధనలో లెవిటికస్ 19:28లో ఏమని రాసిందంటే, మీ శరీరంపై కోసుకోవద్దు, గుచ్చుకోవద్దు. అది అప్పట్లో idol worship and pagan rituals కోసం ఉండేది. కొత్త నిబంధనలో డైరెక్ట్గా టాటూస్ గురించి మెన్షన్ చేయలేదు. కానీ 1 కొరింథియన్స్ 6:19లో ఏమని రాసిందంటే, మీ శరీరం దేవుని ఆలయం. అంటే మన శరీరం మనదే కాదు, దేవునికి చెందింది. టాటూ వేసుకోవడం పాపం అని బైబిల్ డైరెక్ట్గా చెప్పలేదు. కానీ ప్రశ్న ఏంటంటే, ఇది దేవుని గౌరవిస్తున్నదా లేక మనల్ని వరల్డ్లీ స్టైల్ వైపు లాగుతున్నదా? హెల్త్ రిస్క్స్ కూడా ఉన్నాయి, ఇన్ఫెక్షన్స్, రిగ్రెట్, తర్వాత రిగ్రెట్ అవుతారు. అందువల్ల టాటూ వేసుకోవడమే ప్రధాన విషయం కాదు, దేవుని గౌరవించడమే ముఖ్యం. మన బాడీ ఒక టెంపుల్ అంటే దాన్ని ఎలా ఉపయోగిస్తున్నామో దేవుడు చూసుకుంటాడు. మరి మీ ఒపీనియన్ ఏమిటి? క్రిస్టియన్స్ టాటూస్ వేయించుకోవచ్చా లేదా అవాయిడ్ చేయాలా? కింద కామెంట్స్ చేయండి. మరిన్ని బైబుల్ ఆన్సర్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.